భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే, సంప్రాప్తే సన్నిహితే కాలే, నహి నహి రక్షతి డుక్రుం కరణే, నహి నహి రక్షతి డుక్రుం కరణే, భజ గోవిందం భజ గోవిందం. అంటే శంకరాచార్యులు శిష్యులు వాళ్ళంతా ఒక చోట స్నానం చేద్దామని ఒక నది దగ్గరికి వెళ్తారు. అయితే అక్కడ ఒక అబ్బాయి వ్యాకరణ నేర్చుకుంటూ ఉంటాడు తెలుగులో. డుక్రుం కరణే, డుక్రుం కరణే అంటే మూనిగిలేస్తూ ఉంటాడు, దానిని నేర్చుకుంటూ ఉంటాడు బాగా బట్టి బట్టి దాన్ని గురువుకు అప్పచెప్దామనేసి డుక్రుం కరణే డుక్రుం కరణే అంటుంటాడు అనమాట. అందుకని అరే ఓ పిచ్చివాడా నాయనా, నువ్వు ఏం చేస్తున్నావు? అప్పుడే వస్తుందన్నమాట అది నోట్లో. అది అంటే ఈ సంగీతము, ఈ యొక్క వాక్యము శంకరాచార్యుడి నోట్లో నుంచి వస్తుంది. ఏమని అంటే, అరే పిచ్చివాడా, నీకు ఎప్పుడు కూడా ఇవన్నీ పనికిరావు. నీ వ్యాకరణ, నీ గ్రామరు, నీ గ్లామరు, నీ యొక్క ఏది కూడా నీకు పనికిరాదు. ఏం పనికొస్తుంది? ఏదైతే గీత పట్టుకుంటావో, విష్ణు సహస్రనామము మనసులో నిలుపుకుంటావో, ఆ కృష్ణం వందే జగద్గురు అని అతడిని సదా స్మరిస్తూ ఉంటావో, గీతలో రెండు అక్షరాలైన గీత, భగవద్గీతలో రెండు అక్షరాలైన స్మరిస్తావో, అది నిన్ను చనిపోయేటప్పుడు కాపాడుతుంది, నిన్ను దగ్గరుండి తీసుకొని వెళ్తుంది. ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు చూడండి, మనము పాట పాడుతూనే, అంటే చక్కని పాట కంఠస్థంగా పాడుతూనే కొన్ని పనులను చేసుకుంటూ ఉంటాం. అలాగే మనము మన ధ్యాస అంటే మన పనులన్నీ, అంటే మనం ఒక జాబ్కి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా కూడా మన పాట ఎవరి మీద ఉండాలి? దేవుణ్ణి తలంపు మీద ఉండాలన్నమాట. అంటే మనం పాట కంఠస్థంగా ఎలా నేర్చుకొని పాడతామో అలాగే నువ్వు ఏ పని చేస్తున్నా కూడా శ్రద్ధ ఎవరి మీద ఉండాలి? దేవుడి మీద ఉండాలి అని చెప్తున్నారనమాట శంకరాచార్యులు. Thank you.